హాయ్ అండి, welcome back to my channel. Thumbnail చూస్తే మీకు అర్థమైంటుంది కదండి ఏంటిదా అనేది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ టైము పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి స్నాక్ ఐటెం లాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఎలా చేయాలి ఏంటనేది ప్రిపరేషన్ అనేది చూసేద్దామండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ నాకు చాలా యూజ్ అవుతుందండి. మన వీడియో ఇంకొంచెం జనాల్లోకి వెళ్తుంది. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. ఒక పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని ఒక చిన్న టీ స్పూను నూనె వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అది కూడా కొంచెం కొంచెం వేడైన తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. కొంచెం ఒక టీ స్పూను సాల్ట్ వేసుకున్నానండి. ఆ నీళ్ళు అనేది బాగా మరిగిన తర్వాత ఒక కప్పు మనం కేసరి చేసుకుంటాం కదండి, ఉప్మా చేసుకుంటాము, సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు. ఆ రవ్వ ఒక కప్పు వేసుకున్నానండి. వేసుకుని అది బాగా దగ్గరకు వచ్చేదాకా, గట్టిపడేదాకా మనం ఉడికించు దాన్ని బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు అది మనకి చక్కగా గట్టిగా అయిపోయింది, వాటర్ అంతా అయిపోయి దాన్ని ఒక ప్లేట్లో ఒక బౌల్లో పెట్టేసుకోవాలి తీసుకుని. ఇప్పుడు అది తీసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం ఒక టీ స్పూను ఆయిల్ అనేది వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద మళ్ళీ ఇంకొక బాండి ఇంకొక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ మనం ఒక ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని అందులో టమాటో, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, స్వీట్ కార్న్ వేసుకున్నానండి. స్వీట్ కార్న్ ఉడికించక్కర్లేదు, స్వీట్ కార్న్ వేసుకున్నాను. ఒక ఒక చిన్న బౌలే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనకి బఠానీ ఉంటాయి కదండి, గ్రీన్ పీసు, అవి కూడా నానబెట్టి వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసేసుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి ఉప్పు అనేది వేసుకోవాలి. ఒక ఒక టీ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకున్నానండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి.
ఒక చిన్న టీ స్పూను పసుపు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. ముందుగా నేను బంగాళదుంపలు అనేది ఒక మూడు బంగాళదుంపలు అనేది ఉడికించి పెట్టేసుకున్నానండి. కొంచెం ఉప్పేసి ఉడికించి పెట్టేసుకున్నాను. ఆ బంగాళదుంపను మొత్తం ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసుకుని మనం ఈ పొయ్యి మీద ఉన్న ఈ టమాటా వీటన్నిటిలోకి ఆ బంగాళదుంపని వేసేసుకొని మొత్తం చక్కగా ఇలా కలిపేసుకోవాలి. మొత్తం అది కూడా కొంచెం గట్టిగా దగ్గరికి వచ్చేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మనకి ఇది బర్గర్ లాగా రావాలి కాబట్టి లోపల కొంచెం గట్టిగానే ఉండాలి కాబట్టి కొంచెం బాగా గట్టిగా వచ్చేలాగా చేసుకోవాలండి. మనకి బంగాళదుంపలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేసుకుని మనం ఒక చపాతీ పీట తీసుకుని మనం ముందుగా బియ్యం ఉప్మా రవ్వతో రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, బొంబాయి రవ్వతో, అది బాగా మెత్తగా మెత్తగా పిసికేసుకోవాలి. మెత్తగా ఇలా మనం గోధుమ పిండిని ఎలా పిసుకుతామో అలా పిసికేసి ఒక చిన్న ఉండ అనేది తీసుకుని చపాతీకి మనం ఎలా అయితే చపాతీ కర్రతో అనుకుంటామో అలా పెట్టే అలా మనం చపాతీ కర్రతో అనుకోవాలండి. అనుకుని ఒక షార్ప్గా ఉన్న బౌల్ తీసుకుని ఆ బౌల్తో మధ్యలోకి రౌండ్ షేప్ వచ్చేలాగా మనం ఇలా చేసుకుని సైడ్లో ఉన్న ఎడ్జెస్ మొత్తం తీసేసుకోవాలి. మనకి ఇలా వస్తుంది చక్కగా, మనకి ఇడ్లీ షేప్ లాగా రౌండ్గా వస్తుందండి, బర్గర్ లాగానే ఉంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఆ పిండికి ఎన్ని అయితే వస్తాయో అలా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. షార్ప్గా ఉన్న బౌల్ అయితే మనకి చక్కగా వస్తుందండి ఎడ్జెస్ అనేది. ఇది కూడా తీసుకుని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం కూరని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బంగాళదుంపది, అది ఇలా చిన్నగా ఒక ఒక కబాబ్ లాగా చేసుకోవాలి. కబాబ్ లాగా చేసుకుని మనం బొంబాయి రవ్వతో రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటి మీద ఇలా పెట్టేసేసుకుని ఒక దాని మీద ఇంకొకటి ఇంకొకటి పెట్టేసేసుకోవాలండి. బొంబాయి రవ్వతో చేసింది ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. నాకు కొంచెం క్రాకులు అనేవి ఇచ్చినాయి. ఫస్ట్ చేసేటప్పుడు నాకు కొంచెం ఒకదానికే అలా క్రాకులు అనేవి ఇచ్చినాయండి. ఇప్పుడు మొత్తం అన్నీ అలాగే రెడీ చేసేసుకుని పొయ్యి మీద ఇంకొక ప్యాన్ పెట్టేసేసుకుని ఆయిల్ అనేది వేసుకుని ఇలా మనం రెడీ చేసుకున్నవన్నీ రెండు వైపులా కాల్ చేసుకోవాలండి. ఒకవైపున కాలిన తర్వాత రెండో వైపున కూడా ఇలా ఇంకొక గెరిటె సహాయంతో ఇలా తిప్పేసేసుకుని చక్కగా రెండు వైపులా కాల్చేసుకుని మొత్తం అన్నీ ఇలాగే కాల్చేసుకోవాలండి. రెండు వైపులా కాల్చుకో కాల్చేసుకుని టమాటా సాస్తో దీన్ని సర్వ్ చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇది టమాటా సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్ టైంగా స్నాక్కి చాలా బాగుంటుంది, స్కూల్ నుంచి రాగానే వచ్చి తినడానికండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ ఈ వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన వీడియో ఇంకొంచెం జనాల్లోకి వెళ్తుందండి. Please like, share, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది అనేది వస్తుందండి.